అయ్యా, భారతీయ జనతా పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కోడుమూరు పట్టణానికి మీ ఆశీర్వాదం కోసం మీ దగ్గరకు వచ్చాం. ప్రజలు కరువు కాటకాలతో ఎలా అల్లాడిపోతున్నారు, నీళ్లు లేక సాగు చేయడానికి నీళ్లు సరిపోక ఎంతగా ఇబ్బంది పడుతున్నారో గ్రామ గ్రామాన మనమంతా చూస్తా ఉన్నాం. హామీలు ఏవైతే చివరి ఎన్నికల్లో చేశారో రెండు వేల పద్నాలుగు తర్వాత అధికారం చేపట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏ ఒక్క వాగ్దానాన్ని నివర్ నెరవేర్చలేకపోయింది. ప్రజలు అసహనంగా ఉన్నారు. నాలుగున్నర సంవత్సరాలు మన గురించి పట్టించుకోని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు సమీపించే కొద్దీ ఎలక్షన్లో నిలదీస్తారని, వాళ్ళు చేసినటువంటి అవినీతిని ప్రజలు తిరస్కరిస్తారని, మళ్ళీ మనకు ఓట్లెయ్యరు, మన వాళ్ళు ఎవరు కూడా తెలుగుదేశం పార్టీకి ఓట్లేసే పరిస్థితి లేదు అని తెలిసిన తర్వాత సడన్ గా ప్లేటు ఫిరాయించాడు. రాత్రికి రాత్రికి చంద్రబాబు నాయుడు గారి కల్లోకి రైతులు వచ్చారట, ఆయన కల్లోకి మహిళలు కూడా వచ్చారట. అందువలనే మళ్ళీ రైతుల బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులేస్తానంటున్నాడు. మహిళలకు పసుపు కుంకుమ పేరు మీద మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ప్రజలను కులాల వారీగా విభజించి కులానికి ఒక కార్పొరేషన్, మతానికి ఒక ఫెడరేషన్ చొప్పున నిధులు లేని కార్పొరేషన్లు ప్రజల నెత్తిన రుద్ది మళ్ళీ మనల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు ఈ చంద్రబాబు.